సీనియర్ హీరోయిన్ త్రిష స్పీడ్ పెంచారు. కెరియర్ స్టార్టింగ్ లో కలిసి నటించిన హీరోలతో మళ్లీ సినిమాలు చేస్తున్నారు. ప్రజెంట్ టాప్ ప్లేస్ లో ఉన్న స్టార్స్ వరుస సినిమాలకు రెడీ అవుతున్నారు. దీంతో మరోసారి చెన్నై చంద్రం పేరు ట్రెండింగ్ లో కనిపిస్తోంది.
పొన్నియిన్ సెల్వన్ సక్సెస్ ఎవరికి ఎంత ఉపయోగపడిందో గానీ త్రిష ఇమేజ్ను మాత్రం పూర్తిగా మార్చేసింది. ఆ మధ్య కేవలం లేడీ ఓరియంటెడ్ మూవీస్కే ఫిక్స్ అయిన త్రిష ఆ సినిమా సక్సెస్ తర్వాత మళ్లీ స్టార్ హీరోలకు జోడీగా మారారు. పొన్నియిన్ సెల్వన్ తర్వాత విజయ్, లోకేష్ కాంబినేషన్లో తెరకెక్కిన లియో సినిమాతో ఆడియన్స్ ముందుకొచ్చారు త్రిష. ఆ సినిమా కూడా సూపర్ హిట్ కావడంతో మరోసారి ఈ చెన్నై చంద్రం పేరు సౌత్ సర్కిల్స్లో ట్రెండింగ్లోకొచ్చేసింది. అదే స్థాయిలో ఆఫర్స్ కూడా క్యూ కట్టాయి. ప్రెజెంట్ తమిళ్లో కమల్ హాసన్ థగ్ లైఫ్, అజిత్ విడాముయర్చి సినిమాల్లో నటిస్తున్నారు. మలయాళంలో మోహన్ లాల్ రామ్, టొవినో థామస్ ఐడెంటిటీ సినిమాలో షూటింగ్ కూడా ప్యారలల్గా జరుగుతోంది. తెలుగులో మెగాస్టార్ చిరంజీవి హీరోగా తెరకెక్కుతున్న ఫ్యాంటసీ డ్రామా విశ్వంభరలోనూ నటిస్తున్నారు త్రిష. ఇంత బిజీలోనూ మరో క్రేజీ ప్రాజెక్ట్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు త్రిష. సూర్య హీరోగా ఆర్జే బాలాజీ దర్శకత్వంలో తెరకెక్కబోయే సినిమాలో త్రిష హీరోయిన్గా నటించేందుకు ఓకే చెప్పారు. గతంలో సూర్య, త్రిష కాంబినేషన్లో వచ్చిన రెండు సినిమాలు మంచి సక్సెస్ సాధించాయి. ఇప్పుడు ఈ కాంబినేషన్లో హ్యాట్రిక్ మూవీ వస్తుండటంతో మరింత హైప్ క్రియేట్ అవుతోంది.